అల్లూరి సీతారామరాజు జిల్లా. అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే రాజులు నవాబులు ఉంటారు అనుకోవద్దు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఉండేది గిరిజనులు, దట్టమైన అటవీ ప్రాంతంలో నివసించే గిరిజనులు. అట్లాంటి గిరిజనులకి అది కూడా యువతి యువకులు, ముఖ్యంగా గిరిజన మహిళలకి, విద్యార్థులకి ఈరోజు ఒక కష్టం వచ్చింది. అదేంటో ఒక్కసారి స్క్రీన్ మీద మనం చూద్దాం. ఆ కష్టం ఏంటో చూద్దాం. ఇదంతా చూసారా? ఈ గిరిజనులు చూసారా? ఒక్కరి మీద ఒకరు కలిపి 10 మంది వరకు పడుకున్నారంటే ఈ దుశ్చర్యం మనం చూడగలమా? చూడగలమా? ఈ ముంతా తుఫాని తాకిడితోటి విరిగిన కిటికీలు, పగిలిన తలుపులు, సమస్యలు కొలువుతూ విద్యార్థులు ఇక్కట్లు. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంతా తుఫాన్తో రాష్ట్రమంతా వాతావరణం ఎంత చల్లగా మారిందో ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. కానీ దీనికి తోడు విరిగిన కిటికీలు, పగిలిన తలుపులు చల్లగాలికి ఏమాత్రం ఆపలేకపోతున్నాయి. దీంతో చలికి గజగజ వణుకుతూ ఒక మూలక ముడుచుకోవాల్సి వచ్చింది. ఇది చాలదన్నట్టు ఎప్పుడో బిగించిన సోలార్ హీటర్లు చెడిపోవడంతో తప్పని చన్నీటి స్థానాలు. ఇది అల్లూరి జిల్లా కేంద్రమైన పాడేరులో తలారి సింగ్ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల వసతి గృహం దుస్థితి. జిల్లా కలెక్టర్, పాడేరు ఐటీడీఏ PO, TWDD కార్యాలయాలకు అర కిలోమీటరు, అంటే ఒక జిల్లా కలెక్టర్కి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ గిరిజన సంబంధించినటువంటి స్కూలు, సంక్షేమ స్కూలు. ఈ హాస్టల్లో 496 మంది విద్యార్థులు ఉన్నారు. వీరికి తాగేందుకు పరిశుభ్రమైన నీరు లేదు. హాస్టల్ రూముల్లో సరిపడా విద్యుత్ సదుపాయం లేదు, లైటింగ్లు లేవు. మెనూ సక్రమంగా అమలు చేస్తారా అంటే అది కూడా లేదు. అంటే వాళ్ళ ఫుడ్, వీరికి తాగేందుకు పరిశుభ్రమైన నీళ్లు కూడా లేదు. రూముల్లో సరిపడా విద్యుత్ సదుపాయం ఉందా అంటే లైటింగ్ కూడా లేదు. మెనూ సక్రమంగా ఉండదు. హాస్టల్ పరిసరాల్లో మురుగునీరు నిల్వ ఉంది. దోమలు ముసురుకుంటున్నాయి. ఈ హాల్లో జిల్లా కేంద్రంలో హాస్టల్ పరిస్థితి ఎలా ఉంటే మారుమూలు ప్రాంతంలో వసతి గృహాల పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే జిల్లా వ్యాప్తంగా పలు హాస్టళ్లు పరిశీలిస్తే ఈ పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి. దాదాపుగా అన్ని చోట్ల ఇటువంటి పరిస్థితులు కనిపించాయి. పాడేరు ఐటీడీఏ ఆ పరిధిలో ట్రైబల్ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో పోస్ట్ మెట్రిక్ హాస్టళ్లు, గిరిజన సంక్షేమ ఆశ్రమాలు 150 నడుస్తూ ఉన్నాయి.
150 నడుస్తూ ఉన్నాయి. గురుకులాలు 31 ఉన్నాయి. వీటిలో చాలా సంక్షేమ వసతులు గృహాల్లో పలు సమస్యలు తిష్టవేశాయి. పారిశుధ్యం లోపించింది. అధ్వాన స్థితిలో మరుగుదొడ్లు ఉన్నాయి. తలుపులు, కిటికీలు, రక్షణ గోడలు లేని భవనాలే అధికంగా దర్శనమిస్తున్నాయి. దోమల బెడత అధికంగా ఉంది. పలు చోట్ల తాగునీరు, సరైన వసతి సదుపాయాలు కరువయ్యాయి. సోలార్ వాటర్ హీటర్లు మూలకు చేరడంతో విద్యార్థులకు చన్నీళ్లే దిక్కవుతున్నాయి. గిరిజన విద్యార్థులు సంక్షేమంపై టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కొట్టుమిట్టాడినట్టు కనిపిస్తోంది. హుకుంపేట మండల కేంద్రంలో గిరిజన సంక్షేమ ఆశ్రమ ఇంగ్లీష్ మీడియం పాఠశాల బాలురు 2కి సొంత భవనం లేదు. ఇక్కడ విద్యార్థులకు స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనంలో ఆశ్రమం ఇచ్చారు. అంటే 320 మంది విద్యార్థులు ఉండగా వారికి కేవలం 4 గదులు మాత్రమే కేటాయించారు. వాటిలోని పగటిపూట చదువులు సాగుతున్నాయి. రాత్రిపూట చాలి చాలి చాలినట్టు చోట్ల విద్యార్థులు ఇరుక్కొని నిద్రపోతున్నారు. ఇదే దుస్థితి. కనీసం పాలకుల సిగ్గుందా? ఈ ప్రభుత్వాలకి సిగ్గు ఉన్నాయా? అధికారులకి ఏమాత్రమైన కనికారం ఉందా? ఇదేనా వీళ్ళు చేసేది? రాత్రిపూట తేళ్లు పాములు వస్తున్నాయి అని చెబుతున్నారు విద్యార్థులు. వంటగది, వసతి తరగతులు అన్ని ఒకే భవనంలో నడుస్తుండటంతో పరిశుభ్రత కరువైంది. 2018లో 19లో సర్వశిక్ష అభిమానం నిధులతో కొంత భవనం మంజూరైనప్పటికీ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇక్కడ విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. వర్షాకాలంలో ఈ ఇబ్బందులు మరింత పెరుగుతున్నాయి. వార్డెన్ ప్రవీణ్ తేజ్ వాళ్ళు చెప్తున్నారు ఇదే విషయం. దుబ్బురుగడ మండలం కించుముండ, కిల్లుగోడ, సొవ్వ, గుంటసీమ గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు భోజనాలు లేక అరుబయట భోజనాలు చేయాల్సిన దుస్థితి ఏర్పడిందంటే ప్రస్తుతం వర్షాలు పడుతుండటంతో తడుస్తూ ప్లేట్లలో భోజనాలు తీసుకొని వసతి గదుల వద్దకు వెళ్ళి తింటున్నామని పలువురు విద్యార్థులు ఇదే మాట చెబుతున్నారు. అరకులోయలో ఆదిమ జాతి గిరిజన గురుకులు PVT TG వసతి గృహాల్లో 661 మంది అధమ జాతి విద్యార్థులు ఉంటే ఆ విద్యార్థులకి 56 మరుగుదొడ్లలో సగం నిరుపయోగంగా ఉన్నాయి. ఒక్క బ్లాక్లో కూడా మరుగుదొడ్లకు రన్నింగ్ వాటర్ లేదు. మరో బ్లాకుల్లో మరుగుదొడ్లు శిథిలావస్థకు చేరాయి. మరుగుదొడ్లు సరిపోక అరబయట మల విసర్జనకు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడిందంటే బెడ్లు ఉన్నప్పటికీ ఏర్పాటు చేయడానికి రూము సరిపోక ఒక్కొక్క మంచంపై ఇద్దరు నిద్రిస్తున్నారు. సరిపడా డార్మెటరీ నిర్మించాలని విద్యార్థులు కోరుతున్నారు. అయినా ఏ పాలకులకి పట్టలేదు. లంచాల మంచాలకెక్కుతున్నారు అధికారులు.
గిరిజన సంక్షేమం నుంచి అనేక నిధులు దోచుకున్నారు వీళ్ళు. ఇట్లాంటి జరుగుతుంటే కళ్ళు మూసిన కబోదులుగా ప్రభుత్వాలు, పాలకులు, స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఏముంది? మనం ఎక్కడున్నాం? ఏ పాకిస్తాన్లో ఉన్నామా? ఇదేనా తీరు, ప్రభుత్వాల తీరు? గిరిజన వసతి గృహాల్లో 6 ఏళ్ళుగా సోలార్ ప్లాంట్ హీటర్లు పనిచేయడం లేదంటే ఆశ్రమ విద్యార్థుల స్థానాల కోసం వేడి నీళ్లు ఏం చేయాలి? 2013, 2014లో సుమారు 1.5 కోటి వ్యయంతో ఏర్పాటు చేశారు. అది కూడా పాడేరు ఏజెన్సీలో గిరిజన సంక్షేమ పాఠశాల, బాలికలు బాలురు పాఠశాలలోని సోలార్ హీటర్ల కోసం అమర్చేందుకు అవకాశం ఉన్నా 87 ఆశ్రమం, 87, ఒక్కసారి అది రెడ్ మార్క్ చేద్దాం. 87 ఆశ్రమ పాఠశాలలు ఎంపిక చేసి వాటిలో పెట్టారు. ఇవి మూడేళ్ళు ముచ్చటగానే మారాయి. 2019 నాటికి పూర్తిగా మూలాలకు చేరాయి. నిర్వహణ లోపమా అంటే ఈ సోలార్ హీటర్లు వైఫల్యానికి కారణంగా తెలుస్తుంది. అవి అందుబాటులో లేక అంతే ఈ సోలార్ విషయంలో కూడా దోచుకున్నారని తెలుస్తున్నది. అవినీతికి అక్రమాలు పాల్పడ్డారని తెలుస్తుంది అధికారులు. ఇంత దుర్మార్గమా? ఇంత నీచమా? ఇదేనా? ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం? ఏ స్థాయిలో? ఏంటి ఈ పరిస్థితి? ఏంటి ఇది? చన్నీళ్ళ స్నానం చేయలేకపోతున్నాం. ఉదయాన్నే స్టడీ అవర్స్కి తరగతులు వెళ్ళడానికి వేకువజామున స్నానాలు చేయాలి. ట్యాంకులో వాటర్ లేదు, చాలా చల్లగా ఉంటుంది. రోజు విడిచి రోజు మధ్యాహ్నం అంటే మీరు అబ్జర్వ్ చేయండి, పాడేరు, హుకుంపేట, చింతపల్లి, అరకు ఈ ప్రాంతాలన్నీ కూడా మైనస్ డిగ్రీలో ఉంటాయి ఈ టైంలో. అంటే వణుకుపోతున్నారు, డెంగ్యూ జ్వరాలతో చనిపోతున్నారు, దోమల కాటుకి చనిపోతున్నారు. ఇంత నిర్లక్ష్యమా ప్రభుత్వము? మీకు తెలియదా? ఎస్కోటలో కేజీబీవీలో ఒక 3 రోజుల క్రితమే ఒక విద్యార్థి ఆడుతూ పాడుతూ ఉన్న 12 సంవత్సరాలు, 13 సంవత్సరాల విద్యార్థి చనిపోతే ఈ ప్రభుత్వానికి చలనం లేదంటే ఇంతకన్నా ఘోరం ఏముంది? ఈ అధికారులు లంచాల మంచాలకెక్కి పూర్తిగా దోచుకు తింటున్న నిధుల్ని ఈ స్థానిక నాయకులకి, ఎమ్మెల్యేలకి బుద్ధి లేదా, ఇదేనా అని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఇదేం న్యాయం? ఇదేం చట్టం? ఇదేం అవకాశం? మా బతుకులు ఇంతేనా? మా గిరిజన బతుకులు ఎప్పుడు రోడ్డు పాలైనా ఇంతేనా అని గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడైనా ప్రభుత్వాలు మారాలి, వాళ్ళకి ఆశ్రమం ఇవ్వాలి, ఈ బతుకుల నుంచి బయట పెట్టించాలి, ఈ బతుకుల నుంచి వాళ్ళని బయటపడే మార్గం చేయాలి. ప్రభుత్వం తేరుకోవాలి, ప్రభుత్వం దిగి రావాలి, ప్రభుత్వం మారాలి. అక్కడ స్థానిక నాయకులు పట్టించుకోవాలి. ఇట్లాంటి ఎప్పుడు కూడా కన్నీళ్ళు రాకూడదు. మన పిల్లలే కదా, మన తోటి మన పిల్లలకి, అక్కడ అధికారులు పిల్లలకి ఇదే పరిస్థితి వస్తే ఊరుకుంటారా? ప్లీజ్ మారండి. ఈ పిల్లలకి ఆశ్రయం ఇవ్వండి. దయించి అర్థం చేసుకోండి. Thank you, thank you very much.